అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. RS Praveen Kumar sir గురుకులాల హెడ్డుగున్నప్పుడు ఎట్లుండే గురుకులాల హాలత్? ఎర్ర బస్సు నుండి ఎయిర్ బస్సు ఎక్కేటట్టు కలలు కనుడే కాదు, దాన్ని నిజం చేసుకుండ్రు పిల్లలు. కానీ ఇప్పుడు కడుపు కాలుతుంది, మంచి బువ్వ పెట్టుర్రి సార్ అని ఆఫీసర్ల కాళ్ళు మొక్కుతున్నారు. మా ప్రిన్సిపాల్ దాగి కాలేజీకి వచ్చి మమ్మల్ని కొడుతుంది సార్ అని కాపాడుర్రి అని వేడుకునుడైతుంది. పట్టించుకునేటోళ్ళు లేక ప్రభుత్వ గురుకులాలు, సాంఘిక సంక్షేమ హాస్టళ్లు ఎట్లా సట్టుబండలైనయో చూస్తుంటే ఈ సర్కారుకు చదువుల మీద చిత్తశుద్ధేందో బయటపడుతాంది. 3 రోజుల సంధి అన్నం నీళ్లు బంద్ చేసి కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నాలు చేస్తున్నారు సూర్యాపేట పాలెం కాడున్న సాంఘిక సంక్షేమ గర్ల్స్ హాస్టల్ పిలగాండ్లు. ప్రిన్సిపాల్ కవిత కాలేజీని బారు చేసి కేర్ టేకర్ తోటి కలిసి మందు కొడుతాంది. అటెంక మమ్మల్ని కొడుతుందని రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు నిరసనలు చేసినా ఈ ప్రభుత్వానికి కనీసం చెవిన పేరు వాడినట్టన్నా లేదు. విద్యార్థులకు భరోసా ఇచ్చినా ఇక్కడ అధికార పార్టీ నాయకులు లేడు. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని ప్రకటించిన అధికారి లేడు. బీద బిడ్డల చదువుల మీద సర్కారుకున్న చిత్తశుద్ధి గిది. Telangana పబ్లిక్ దురదృష్టమేందో గాని ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి, ఆ విద్యాశాఖ మంత్రి ఈ విద్య కాకుంటే ప్రతిపక్షాలను పార్టీలకు గుంజుకునే విద్యల ఆరితేరిండు. అసొంట ఆయనకు బీద బిడ్డల చదువులేడబోతేంది? అసలు ఉమ్మడి నల్గొండ జిల్లాల komatireddy venkat reddy, ఉత్తమ్ రెడ్డి అని ఇద్దరు మంత్రులు ఉన్నారు. పెద్దలు jana reddy అని పెద్ద మనిషి ఉన్నాడు, మండలి చైర్మన్ ఉన్నాడు, అలా కొడుకున్నాడు. గింతమంది అధికార పార్టీ లీడర్లు ఉన్నారు కానీ ఒక్కరికి కూడా ఆడపిల్లల బాధ పట్టించుకునే తీరిక లేదు. చదువుకోవాల్సిన పిల్లలు సడక్ల మీదకొచ్చి కడుపు మాడ్చుకొని మొత్తుకుంటున్నది ఈ సర్కారుకు అగుపిస్తలేదా? ఇంకెంతమందిని ఇట్లా గోసగుచ్చుకుంటారని గరమైతున్నారు ఆడపిల్లల తల్లిదండ్రులు.